పాపం అంటే ఏంటి అది కూడా సాతాని ఇచ్చే ఆలోచన పాపం అంటే ఏంటనుకుంటున్నారు ఈ మెమరీ కార్డులో రెడ్ చిప్ అనుకోండి సాతాను గడి కోసం పని అదే ఈ మెమరీ కార్డులో వైట్ చిప్ పెట్టామనుకోండి దేవుని కోసం పని అని మీరు కాసేపు అనుకుంటే ఆ రెడ్ చిప్ అనే దురాలోచనలు ఏవైతే ఉన్నాయో అవి సాతాను ఆలోచనలు ఈ ఆలోచనలే నిన్ను చెడు మార్గంలో నడిపించిన మంచి మార్గంలో నడిపించిన ఇప్పుడు ఇక్కడ చాలా మంది పిల్లలు ఉన్నారు కదా ఆడపిల్లలు లాగే టెన్త్ క్లాస్ చదువుతున్న ఒక ఆడపిల్ల కథ ఈ రోజు విన్నాం మనం చూసారా సోషల్ మీడియాలో న్యూస్ లో తల్లిని చంపేసిందంట పదో తరగతిలోనే ఎంత ప్రగతి సాధించింది పదో తరగతి అంటే దాదాపు పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్లకే ఆ ఏం చేసింది తల్లిని చంపేసింది మా తల్లి ఎంత గొప్ప కూతురుని కందో పాప మా అసలు ఏ తల్లి అయినా ఊహిస్తా ఉంటదాని ఆ ఊహిస్తే అసలు కంటదా అది ఊహిస్తే కంటదా కందో అంటే కూతురే తల్లిని చంపడం అంటే ఎంత దరిద్రం చూడండి ఇప్పుడు ఇంతమంది పిల్లలు ఉన్నారు ఇక్కడ వీళ్ళందరూ అలాంటి వాళ్ళు కాదు ఆ పిల్ల మాత్రం అలాంటిది ఎందుకయింది చిప్పు మారిపోయింది లోపల సైతాన్ని గడి చిప్పెట్టించాడు అదే దేవుడు చిప్పు ఉంది అనుకోండి దేవుడు వాక్యం ఉంది అనుకోండి అలాంటి పనికి మాలిపోలు చేయరు భయం భక్తి ఉంటది నీ తల్లిని తండ్రిని సన్మానించమంటది ఆ చిప్పు అయితే అదే చెప్తుంది దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే నీ తల్లిని తండ్రిని సన్మానించు తల్లిదండ్రులకు విధేయత చూపిస్తే నువ్వు దీర్ఘాయుష అవుతావు నువ్వు దీర్ఘాయుషు కలిగి ఉంటావు సంపూర్ణ దీర్ఘాయుషుని అకౌంట్ లో దేవుడు వేస్తాడు కాబట్టి నీ తల్లిని తండ్రిని సన్మానించని వాక్యం చెప్తుంది కానీ ఆ సైతానికి ఏమని చెప్పింది సైతాను మీ అమ్మని చంపేయని చెప్పింది లోపల అదే పెట్టింది తల్లిని చంపేసినా తప్పు లేదు తల్లిని చంపేసినా తప్పు లేదని రోజు ఎక్కడో నేర్చుకుందనమాట లేకపోతే ఆ సైతానిగాడే నేర్పించాడు ఇన్స్టాగ్రామ్ లో పరిచయం అయ్యాడు సైతానిగాడు వాళ్ళ అమ్మ కూడా సైతానే బానే చంపేశాడు నా కొడుకు అంటుంది నిందాకే చూశాను ఇంటర్వ్యూ ఆవిడ పెద్ద సైతాను ఆవిడ కొడుకో సైతాను ఆవిడ ప్రేమించిందో సైతాను ఇంతమంది సైతాన్లు ఉన్నారు చోట ఈ సాతాను ఏం చేసిందంటే వాళ్ళ అమ్మని చంపేశాక ఏదో మొత్తం సుత్తుతో నాలుగు దెబ్బలు కొట్టేసి పోయాడంట లోపలికి వెళ్ళి చెక్ చేస్తే ఇంకా కుయ్యో మొర్రో అంట కొనప్పుతో మళ్ళీ ఫోన్ అంట పనికి మాలింది మళ్ళీ ఫోన్ చేసి ఒరే మళ్ళీ వెనక్కి రారా ఆయన పూర్తిగా పోరా అందంట మళ్ళీ వెనక్కి వచ్చారంటాడు ఆ మూలిగే మూలిగా మళ్ళీ రెండు దెబ్బలు వేసి పూర్తిగా సంపేసి వెళ్ళిపోయాడు ఈ కథలు వింటున్నప్పుడు కథలు కాదు ఇలాంటి సంఘటనలు వింటున్నప్పుడు అరే అసలు లోకం ఎట్టిపోతుంది లోకం ఏమైపోతుందని భయం వేస్తుంది పుట్టినప్పుడు ఆ పిల్ల అలాగ ఉందా క్యార్యారం అంటే వాళ్ళ అమ్మకు అడుపులో నుంచి బయటకు వచ్చి వాళ్ళ అమ్మ రొమ్ము పట్టుకొని ఆ రొమ్ము పాలు తాగిన టైంలో ఆ పిల్ల అలాగే ఉందా ఉందా లేదు చూశారు అప్పుడు నిర్మలంగా ఉంది ఆ హృదయం అప్పుడు ఎలా ఉంది స్వచ్ఛంగా ఉంది అందుకే ప్రసంగ గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిది వచ్చిన దేవుడు అంటాడు దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను అని వ్రాయబడింది నా తప్పేవి లేదురా దౌర్భాగ్యులారా అమ్మ కడుపులో నేను మిమ్మల్ని పుట్టించినప్పుడు ఎలా పుట్టించాను యథార్థవంతులను పుట్టించాను ఆ పాపను బైక్ తీసుకురాను చిన్న బిడ్డలున్న నా యొక్కకు రాణియుడి పరలోక రాజ్యం ఎవరిదంట ఇలాంటి వారిదే అన్నాడు చూడండి ఎంతమంది ఉన్నారు వీళ్ళందరి గురించి మాట్లాడేమని వాడతాం ఎవరితో సమానం వీళ్ళందరూ మనకి దేవునితో సమానం అంటాం ఎందుకు దేవునితో సమానం అంటున్నాం అంటే అసలు కల్మషం లేని మనసులు వాళ్ళవి ఏ విధమైన స్వార్థం ఉండదు కుళ్ళు ఉండదు కుతంత్రం ఉండదు కుట్ర ఉండదు అన్యాయం ఉండదు అక్రమం ఉండదు ఏ విధమైన కీడు చేసే స్వభావం వీళ్ళలో ఎవరికీ ఉండదు అంత స్వచ్ఛమైన తెల్లటి హృదయాలు వీళ్ళవి స్వచ్ఛంగా ఉన్నారు గాడ్ బ్లెస్ యూ తల్లి దేవుడు మీ పిల్లల్ని దీవించిన కాక అడగ్గానే తీసుకొచ్చారు గాడ్ బ్లెస్ యూ నాన్న గాడ్ బ్లెస్ యూ బంగారు తల్లి గాడ్ బ్లెస్ యూ సో వీళ్ళందరినీ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే వీళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉన్నారో ఆ స్వచ్ఛత దేవుడు వాళ్ళ హృదయాలలో చిన్నప్పుడే ఉంచేశాడు అందుకే దేవుడు నరులను ఎలా పుట్టించను చదువుకున్నాం మనం యథార్థవంతులనుగా పుట్టించను కానీ పెరిగి పెద్దైన తర్వాత వివిధమైన తంత్రములను కల్పించుకొని ఉన్నారు అన్నాడు ఆ ఏం కల్పించుకున్నారు ఏం కల్పించుకున్నారమ్మా వివిధమైన తంత్రాలు తంత్రగుట్లు అయిపోయారు మనుషులు ఇప్పుడు ఆ అమ్మాయి ఏ అమ్మాయి అయితే మనం ఇందాక మాడుకున్నామో అమ్మాయి తల్లిని చంపేసిన పిల్లంత ఎవరైతే ఉందో పదో తరగతి చదువుకునే అమ్మాయి చిన్నప్పుడు పుట్టినప్పుడు ఈ పసిపిల్లల మాదిరిగానే పుట్టింది అమ్మ పాలు తాగింది రుమ్మ పాలు తాగింది పెరుగుతూ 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 ఆరో తరగతిలో మరి పట్టేసిందో దయ్యం ఏడో తరగతిలో పట్టిందో ఎనిమిదిలో పట్టిందో తొమ్మిదిలో పట్టిందో పదికొచ్చాక పట్టిందో మనకు తెలియదు కానీ మధ్యలో ఎక్కడో ఫోన్లో నుంచి వచ్చి పట్టేసుకుందో తెలీదు ఫ్రెండ్స్లో నుంచి వచ్చి పట్టేసుకుందో తెలీదు ఏదైనా సినిమాలో నుంచి వచ్చి పట్టేసుకుందో తెలీదు ఏదైనా సీరియల్లో చూసి పట్టేసుకుందో తెలీదు మొత్తం మీద ఏదో పెద్ద దయ్యమే పట్టింది ఆ పిల్లని ఆ లోపలికి వచ్చింది దెయ్యం లోపల దూరిపోయింది లోపల దూరిపోయి విత్తనాలు విత్తడం మొదలుపెట్టింది ఏం విత్తనాలు అదిగో ఒక ప్రేమికుడు ఉన్నాడు సంతలో ఇంటిసేపలో ఉన్నాడు ఆడో ప్రేమికుడు ఇంటికి ఆడికి అమ్మాయికి పరిచయం అయిందంతా ఓ సంవత్సరం అవుతుందంట సంవత్సరం అది కూడా ఇందులో ఇన్స్టాగ్రామ్ లో దరిద్ర డైరెక్ట్ గా మా ఆడుకున్న కూడా కాదు ఇల్లు ఇన్స్టాగ్రామ్ లో ఒకళ్ళొక మెసేజ్ పెట్టేసుకుని ఆ శరీరంలో వేడి కొద్ది ఆ దుష్ట కోరికలు పుట్టి ఆ కోరికలు తీర్చుకోవడానికి ఒక మగోడు కావాలి కాబట్టి ఆడు దొరికాడు ఆ బొగ్గోడు ఆ పట్టుకుంది మొత్తం మీద వాళ్ళిద్దరికి ఏదో ఏం బుట్టేసింది ప్రేమ పుట్టేసిందంట ప్రేమ ప్రేమ దోమ శరీరంలో పుట్టే తప్పుడు కోరికలు తీర్చుకోవడానికి పెట్టిన పేరేంటి అంతే సరే ప్రేమ అనేసింది ఆ వాళ్ళ అమ్మ మరి సాధారణంగా అమ్మలేమంటారు ఊరి మీద ఆబోదలో తిరిగి వస్తారంటే వెళ్ళి తిరిగిరా అంటారా ఏమంటారు తప్పు ఇది చదువుకునే వయసు ఇలాంటి ఏదో పనులు చేయకు బుద్ధిగా చదువుకో అని చెప్తారు తల్లులు ఎవరైనా అది చెప్తారు కానీ ఈ పనికి మాలిన దానికి ఆల్రెడీ దెయ్యం పట్టేసిందిగా నచ్చదు తల్లి మంచికి చెప్పినా ఎలా కనబడుతుంది ఇప్పుడు తల్లి శత్రువులా కనబడుతుంది కానీ తల్లే నిజమైన మిత్రుడు ఇప్పుడు నచ్చలా నచ్చలా తిడుతుంటే నచ్చట్లా ఏం చేసిందంటే మాట్లాడింది ఆడితో ఏం చేద్దాం రబిగే ఏం చేద్దాం చంపేద్దాం ఇప్పుడు చంపేస్తే సినిమా అనుకుంటున్నారు వీళ్ళు జీవితం ఇది చంపేస్తే మా ఆ ఎవరో చంపేశారు అనుకుని ఊరుకుంటారు పోలీసులు మొత్తం తీగలాగితే డొంక కదిలింది అన్నట్టు ఎవ్రీథింగ్ బయటకు లాగుతారు మొత్తం ఇప్పుడు నెక్స్ట్ ప్రేమ అంతా ఎక్కడ తెలుసా ఆడేమో మగోళ్ళు జైల్లోను ఇదేమో ఆడోళ్ళు జైల్లోను ప్రేమించుకోవడానికి ఏమి కలపరాళ్ళు పోలీసులు లాటిలే లెట్టి ఉతికి లోపలికి వెళ్ళగానే సో పద్నాలుగు ఏళ్ళు ఓసలు లెక్కెట్టుకుంటూ ఆ ప్రేమ అక్కడ ప్రేమించుకుంటది ఇంకో పద్నాలుగు ఏళ్ళు ఈడు ఓసల్ లెక్కెట్టుకుంటూ ఈడు ప్రేమించుకుంటాడు పద్నాలుగు సంవత్సరాల పైన పడద్దు అలకి ఇంచుమించాలకి జీవితకాలం అంటే ఉరిశిక్షలు లేవు కాబట్టి లేకపోతే వేసి పడేద్దరు ఒక పద్నాలుగేళ్ళు ఆ జైల్లో మగ్గాలి అంటే ఆ పిల్ల రిలీజ్ అయ్యే టైంకి ఆ పిల్ల వయసు ఎంత ముప్పై ఏళ్ళ వయసు వచ్చాక బయటకు వస్తుంది అంటే ఇప్పటి వరకు ఎంత బతుకు బతికిందో ఇంకో అంత బతికి ఎక్కడ బతకాలి జైల్లో బతకాలి ఇంత ఇంగిత జ్ఞానం ఉండుంటే ఆ పనికి మాలి పని చేస్తా చేయదు రెండోది ముప్పై ఏళ్ళ వయసు వచ్చేసరికి అమ్మ గొప్పతనం అర్థం అవుద్ది ఇప్పుడు ఈ వయసులో తెలీదు అమ్మ గొప్పతనం తెలీదు ముప్పై ఏళ్ళ వయసు వచ్చేసరికి అమ్మ గొప్పతనం అర్థం అవుద్ది అయ్యో అని లభోదీపమని గుండెలు బాదుకు నేర్చే రోజు వస్తుంది లేకపోతే నన్ను అడగండి నేను చెప్తున్నా రాసి పెట్టుకోండి ఖచ్చితంగా పిల్ల గుండెలు బాదుకు నేర్చే రోజు ఒకటే వస్తుంది వస్తుంది ఖచ్చితంగా ఏడుస్తుంది ఖచ్చితంగా ఏడుస్తుంది గుండెలు బాదుకుని మరీ ఏడుస్తుంది ఎందుకంటే ఈ పదిహేను ఏళ్ళు ఈ ముట్టి మొహం దాని కోసం వాడు ఎదురు చూస్తూ ఉండడు ముష్టి దానిలాగే కనబడుద్ది కొన్నాళ్ళ బోతల్లోకి అది ముష్టి మొహంలాగే కనబడుద్ది తప్ప పనికొచ్చే మొహంలాగా ఆడికి కనబడదు అదే తల్లు అనుకోండి ఎలా అయినా ప్రేమిస్తుంది ఒకవేళ ఆమె కానీ బతికింది అనుకోండి చచ్చిపోయింది బతికింది అనుకోండి ఒక ఐదేళ్ల తర్వాత అయినా ఆరేళ్ల తర్వాత అయినా మళ్ళీ కూతుర్ని ఏం చేసుకుంటుంది కడుపులో పెట్టుకుంటుంది అది అది చావద ప్రేమ అమ్మ ప్రేమ అంత గొప్పది ఆ చావదు ఎందుకంటే కడుపును మోసింది కదా తొమ్మిది నెలలు మోసింది చచ్చి బతికి కంటారు పిల్లల్ని ఊరికినే పుట్టరు చచ్చి బతకడమే తల్లులు మరో జన్మిత్తారంటారు తల్లుల్ని పిల్లలకి అన్న తర్వాత సో అలా అలా కడుపులో పెట్టుకుంటది తల్లి ప్రేమ అంత గొప్పది కానీ ఈ మూర్ఖురాలికి ఇప్పుడు అర్థం కాదు ఓ పదిహేను ఏళ్ళ తర్వాత అప్పుడు అర్థం అవుద్ది కానీ కావాలనుకున్న అమ్మ తిరిగి రాదు అర్థమైందా అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది ఒక ఆలోచన ఎంత ప్రమాదమో చూడండి ఇంతగా పిల్లలు అలా తయారు చేసింది ఏంటది ఆ అమ్మాయి అలాగైపోవడానికి కారణం ఏంటి ఆలోచనే